శివశక్తి సమారంభాం భాస్కరాచార్య మధ్యమాం అస్మత్ శ్రీనాథ పర్యంతాం వందే గురు పరంపరాం. వారాహిదేవి రూపాల్లో చూస్తే ఎన్నో వందల రూపాల్లో ఆమె వందల విధాలుగా భక్తులకు దర్శనమిచ్చింది. మాతృకా దేవతల్లో వారాహిని ఐదవ దేవతగా పంచమి అనేటువంటి నామంతో చెప్పడం జరిగింది. ఐదు అనేటువంటి సంఖ్య ప్రత్యేకంగా కనిపిస్తుంది సాధనా విషయంలో. అలాగే రక్త పంచమి అనేటువంటి వారాహి రూపం కూడా ఉంది. ఈ వారాహిని ప్రతి మాసంలో వచ్చే శుక్లపక్ష పంచమి మరింత విశేషంగా, అలాగే కృష్ణపక్ష పంచమి కూడా అమ్మవారి ఆరాధనకు విశేషమైనటువంటి దినాలుగా చెప్పుకోవాలి. వారాహికి సంబంధించి ఐదు ప్రధాన రూపాలు ఉన్నాయి. వీటినే వారాహి పంచకం అని అంటారు. ఈరోజు ఈ పార్ట్ ఫైవ్లో పంచమిగా పిలువబడేటువంటి వారాహి పంచకం గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు వారాహి గురించి ఒక ప్రత్యేకతను తెలుసుకుందాం. వారాహిని పరిశీలిస్తే స్తంభే స్తంభిని నమః అని అంటాం. వారాహి స్తంభన దేవత. అలాగే దశమహావిద్యల్లో పది దేవతల్లో వారాహి ఉంటుందా అంటే వారాహి దేవత లేదు. కానీ వారాహి శక్తి ఉన్నటువంటి దేవత ఉంది. ఆమె బగలాముఖి. బగలాముఖి వాక్కును స్తంభింపజేస్తుంది. బగలాముఖి విద్య వాక్ స్తంభన విద్య. అందుకే ప్రత్యేకంగా వారాహి అని ఉండదు దశమహావిద్యల్లో. ఇప్పుడు దశమహావిద్యల్లో బగలాముఖి హోమంని చూద్దాం.
గేళే బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్టానాం వాచముఖం పదం స్థంభే జిహ్వాంగీలే బుద్ధిం వినాశే హ్రీం ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్టానాం వాచముఖం పదం స్తంభయ జిహ్వాంగేళే బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్టానాం వాచముఖం పదం స్తంభే జిహ్వాంగీలే బుద్ధిం వినాశే హ్రీం ఓం స్వాహ.
హ్రీం ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్టానాం స్వాహ.
ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్టానాం వాచముఖం పదం స్తంభయ జిహ్వాంగేళే బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్టానాం వాచముఖం పదం స్తంభే జిహ్వాంగీలే బుద్ధిం వినాశే హ్రీం ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్టానాం వాచముఖం పదం స్తంభయ జిహ్వాంగేళే బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్టానాం వాచముఖం పదం స్తంభే జిహ్వాంగీలే బుద్ధిం వినాశే హ్రీం ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్టానాం వాచముఖం పదం స్తంభయ జిహ్వా.
ఈమె పసుపు రంగుతో విరాజిల్లుతుంటుంది. పసుపు కొమ్ములు విశేషంగా వాడుతారు బగలాముఖికి సంబంధించినటువంటి అర్చన, ఆరాధన, హోమాల్లో. ఇప్పుడు వారాహి పంచకానికి వస్తే ఈ వారాహి పంచకంలో ఐదు రూపాలను విశేషంగా చెప్పబడుతుంది. అవి బృహద్వారాహి, లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహి. ముందు మొదటి బృహద్వారాహి గురించి తెలుసుకుందాం.
బృహద్వారాహి ఈమె పేరులోనే ఉంది, బృహత్తరమైనటువంటి శక్తితో ఉంటుంది ఈ బృహద్వారాహి. బృహద్ అంటే చాలా పెద్దగా, విశేషంగా, పెద్దది అని చెప్పి అర్థం. ఈ బృహద్వారాహిని ఆరాధిస్తూ ఐదు మంది పరివార దేవతలుంటారు ఈ బృహద్వారాహి చుట్టూ. వారు అందిని, రుందిని, జంబిని, మోహిని, స్తంభిని అనేటువంటి ఈ ఐదు పరివార దేవతలు అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. ఈ ఐదు మంది దేవతలు ఏం చేస్తుంటారంటే, ఎవరైతే బృహద్వారాహిని ఉపాసిస్తారో ఈ ఐదు మంది దేవతలు వారి శక్తిని ప్రయోగించి ఆ ఇబ్బంది పెట్టేటువంటి వారిని దండిస్తారని చెప్పి చెప్పబడుతుంది. ఈ బృహద్వారాహిని ఏమని వర్ణిస్తారంటే, రక్తాంబుజే ప్రేత వరాసనస్తాం ఆర్థోరుకామ బటికాస్తనాస్తాం అని చెప్పి చెప్తారు. అంటే ఈ వారాహి ఎర్రటి తామర పువ్వు మధ్యలో ప్రేతాన్ని ఆసనంగా చేసుకొని దానిపైన కూర్చొని ఉంటుంది. అంటే తీవ్ర తామస గుణంతో కూర్చొని ఉంటుంది. అలాగే దంస్ట్రోల్లసత్పోత్రి ముఖార విందాం కోటీర సంచిన్న హిమాంసు రేఖాం అని చెప్పి చెప్తారు. బృహద్వారాహి ఆమె కిరీటం మీద చంద్రుని రేఖను ధరించి ఉంటుందని, అర్ధచంద్రాకారంతో చంద్రుడు ప్రకాశిస్తూ ఉంటాడని, తన కోరలు చాలా శక్తివంతమైనటువంటిదని చెప్పి చెప్పబడుతుంది. అలాగే హలం కపాలాం దదతీం కరాభ్యాం వామేతరాభ్యాం ముసలేస్తదౌచ అని చెప్పి చెప్పారు. ఎడమ చేతిలో హలాన్ని కపాలాన్ని ధరించి కుడి చేతిలో ముసలాన్ని వరద ముద్రను ధరించి ఉంటుంది ఈ బృహద్వారాహి. ముఖ్యంగా ఎవరైతే దుష్ట ప్రయోగాలు చేస్తారో వారిని అలాగే స్తంభింపజేస్తుంది. బగలాముఖి వాక్ స్తంభన విద్య అని చెప్పుకున్నాం. అంటే కట్టు వేయడం అని అర్థం. ఇందులో ఇంకా రెండు రకాల విద్యలు కూడా ఉన్నాయి. తన్ ఇవి కూడా తంత్రాలే. వాక్ కట్టు విద్య అని అంటారు, సభాకట్టు విద్య అని అంటారు. అంటే ఎదుటివారి యొక్క వాక్కును కట్టివేయడం అని అర్థం. దీనికి సంబంధించి మహర్షుల కాలాల్లో జరిగినటువంటి ఒక యథార్థ ఘటనను చెప్పుకోవచ్చు. ఏమంటే విశ్వామిత్రుని జీవితంలో కనిపిస్తుంది ఈ విషయం. విశ్వామిత్రుని పైన వశిష్ఠ మహర్షి యొక్క కుమారులు ఈ వాక్కట్టు ప్రయోగాన్ని చేస్తారు. వాళ్ళు నకులీశ్వరి అనేటువంటి దేవతా మంత్రంతో విశ్వామిత్రుని యొక్క వాక్కును బంధిస్తారు నకులీ విద్యతో. దాంతో విశ్వామిత్రుడు మాట్లాడలేకపోతాడు. నకులం అంటే ముంగిస, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. లలితా మహాత్రిపుర సుందరి యొక్క పరివార దేవతల్లో ఈ నకులీశ్వరి దేవత ఒకరు. అలాంటి ముంగీస శక్తితో నోటిని మూసివేశారు. చాలా కష్టపడతాడు ఈ విశ్వామిత్రుడు. అప్పుడు ఆయన భృగు వంశీయుల దగ్గరకు వెళ్తాడు విశ్వామిత్రుడు. వెళ్తే వాళ్ళు బృహద్వారాహిని ఉపయోగించి బృహద్వారాహి యొక్క విద్యను ప్రయోగించి ఈ నకులీశ్వరి యొక్క వాకు కట్టును విడిపిస్తారు. విశ్వామిత్రునికి మళ్ళీ వాకు వస్తుంది. దాంతో విశ్వామిత్రుడు మళ్ళీ తిరిగి యథావిధిగా మాట్లాడగలుగుతాడు. మరి అంతటి మహర్షులకే తప్పనివి మానవులకు తప్పుతుందా? అంతటి మహర్షులే అనుభవించారు ఈ వాక్ స్తంభన విద్యను. అలాగే సభాకట్టు విద్య గురించి కూడా కొంత తెలుసుకుందాం. పూర్వకాలాల్లో ఈ కూచిపూడి భరతనాట్యం చేసుకునే ఒక పది మంది సమూహం ఒక్కొక్క ప్రాంతానికి తిరుగుతూ వెళ్ళి అక్కడ నాట్యాన్ని చేసి ఏదో సంపాదించుకునేటువంటి వారు. అలా ఒకసారి ఒక గ్రామంలో అక్కడి మాంత్రికుల అనుమతి లేకుండా వెళ్ళి ప్రదర్శనను ప్రారంభిస్తారు. అంటే వారికి ఎవరు సరిగా చెప్పరు మాంత్రికుడు ఎక్కడుంటారని. దాంతో అతని వివరాలు తెలియకపోవడంతో వస్తే చెప్పుకుంటాము, ఇంతమందిని అడిగాం కదా అని చెప్పి వీళ్ళు సాక్షులుగా ఉంటారుగా అని ప్రారంభిస్తారు నాటక ప్రదర్శనను. ఆ తరువాత మాంత్రికునికి ఈ విషయం తెలుస్తుంది. తన అనుమతి లేకుండా తన గ్రామంలో ఒక భరతనాట్యం ఒక సమూహం వచ్చి ప్రదర్శన చేస్తున్నారని చెప్పి. ఈ మాంత్రికుడు కూడా ఆ ప్రదర్శనకు వస్తాడు. అక్కడి నాటకంలో ఎవరి పాత్రల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు ఆ పది మంది కూడా. వెంటనే ఈ మాంత్రికుడు అక్కడి వారిలో ముఖ్యమైనటువంటి వారిపైన వాక్కట్టు ప్రయోగాన్ని చేస్తాడు.
ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖే సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభే జిహ్వాంగిలే బుద్ధిం వినాశే హ్రీం ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖే సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖే సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభే జిహ్వాంగిలే బుద్ధిం వినాశే హ్రీం ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖే సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖే సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభే జిహ్వాంగిలే బుద్ధిం వినాశే హ్రీం ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖే సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ స్వాహ.
ఓం హ్రీం బగలాముఖే సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభే.
అంతే, దానితో అతడు ఏమీ మాట్లాడలేకపోతాడు. ఇక ఆ సభలో స్తంభించిపోతాడు అలాగే మాట్లాడలేక. ఆ నాటక ప్రదర్శన చేసేటువంటి వారిలో ఒకరు గమనించారు ఎవరో వాక్కట్టు ప్రయోగాన్ని చేస్తున్నారని. అతడు బృహద్వారాహి యొక్క ఉపాసకుడు. వెంటనే బృహద్వారాహిని ఉపయోగించి ఆ వాక్కట్టును విడిపిస్తాడు. అతనికి యథావిధిగా తిరిగి మాట్లాడటం ప్రారంభిస్తాడు. చక్కగా వారి యొక్క నాటకం అనేటువంటిది పూర్తవుతుంది. అందరూ లేచి వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. అప్పట్లో అందరూ కిందనే నేలపైనే కూర్చునేటువంటి వాళ్ళు కదా. సరే, అందరూ లేచి వెళ్ళిపోతున్నారు. కానీ ఒక వ్యక్తి మాత్రం అసలు ఎంత ప్రయత్నించినా లేవలేకపోతున్నాడు. అలాగే అతని శరీరం స్తంభించిపోయింది, ఏ భాగం కూడా కదలడం లేదు. అందరూ ఏదేదో ప్రయత్నిస్తున్నారు, ఉపయోగం లేదు. అప్పుడు ఈ నాటకాల్లోని బృహద్వారాహి సాధకుడు చెప్తాడు, ఇతడు మాంత్రికుడు, మా మనిషి పైన వాక్కట్టు ప్రయోగాన్ని చేశాడు. అది గుర్తించినటువంటి నేను బృహద్వారాహిని వేడుకొని బృహద్వారాహి ప్రయోగం చేశాను, అందుకే స్తంభించిపోయాడు అలా అని చెప్పి చెప్తాడు. ఆ ఊరి వాళ్ళు బ్రతిమాలుతాడు, మా ఊరి యొక్క మాంత్రికుడు క్షమించండి అని చెప్పి. సరే, అతని నోరు తెరవమని చెప్పండి, నా యొక్క మంత్ర జలాన్ని అతని నోట్లో చల్లుతాను, దాంతో అతని పళ్ళన్నీ ఊడిపోతుంది, అతను తిరిగి స్పష్టంగా మంత్రాన్ని ఉచ్చరించలేడు కనుక తన యొక్క కట్టు అనేటువంటిది మహత్తును కోల్పోతుంది అని చెప్పి చెప్తాడు. దానికి ఇతడు నోరు తెరవడు. ఎంతగానో ప్రయత్నిస్తాడు, కానీ చివరికి ఇంకా చేసేది లేక విధిగా నోటిని తెరుస్తాడు. ఈ బృహద్వారాహి ఉపాసకుడు తన యొక్క మంత్రజలాన్ని అతని నోట్లో చల్లుతాడు. అతను చెప్పినటువంటి విధంగానే అతని నోటిలో ఉన్నటువంటి పళ్ళు అన్నీ ఊడిపోతుంది. దాంతో తన యొక్క మంత్ర ఉచ్చారణ లోపం అనేటువంటిది జరుగుతుంది. ఇతడు ఆ యొక్క స్తంభన విద్యను ఉపసంహరించుకుంటాడు. తను తిరిగి లేచి వెళ్తాడు. ఇలాంటి స్తంభన విద్యలు ఉన్నాయి చాలానే. అలాగే పురుష దేవతల్లో కూడా ఒకరికి స్తంభన శక్తి ఉంది. అతడే